మెల్లగా ఇల్లు మెల్లగా వేసుకుంటే
ఇగో మై అయిపోయింది.
రాజు
ఇటు చూడు.
చెయ్యి చెయ్యి రాజు రాజు
మన ఇంటికి పోయి అంకుల్ ఏమో గంధం పెట్టు.
డాడీ.
గట్ల పెట్టు, గంధం పెట్టుకోవచ్చు. ఇక పసుపు పెడితే అంత అలానే
ఉమ్. ఆయనకు పెట్టింది కూడా నేనే.
కళ్ళు మూసుకో మాయి గాలే
బాగా బ్లాక్ అయింది ఆయన చేతులకు, రెడ్ కాదు.
తమ్ముడు, ఓ తమ్ముడు, వీడియో తీయవా? వీడియో
ఇటు చూడాలి, ఇటు చూడాలి, ఇటు చూడాలి, ఇటు చూడాలి.
కానీ ఇప్పుడు మళ్ళీ చేద్దాం పెళ్ళి, సిల్వర్ జూబ్లీ చేసుకుంటుంది. వీడియో.
అరే నాన్న, అమ్మ ఇద్దరు పూసుకోవాలి.
వస్తుంది వస్తుంది.
కళ్యాణం కమనీయం ఎడిట్ చేసి కొద్దిగా స్టేటస్ పెట్ట.
బోయ్ అమ్మ, ఇప్పుడు ఎంత దూరం పోవాలి మేము మరి?
బాక్సులు పోరగాళ్ళు అంటే ఎవరు పోతలేరు. ఛీ!
ఇటు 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 చూడండి.
తెల్లారా రేపు ఏమవుతుంది?
ఏమి ఇది?
ఇప్పుడు మంచిగా గిట్ట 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 మంచిగా చేస్తుంది.
చేసి పెట్టాలి.
ఇట్లా పెట్టారు.
నాకైతే సంబంధం లేదు.
చేయి ఇట్లా పెట్టు.
కాదు, మీ మొగలకు మీరు పోయారా? ఎంత నీట్గా ఉంచిర్రు అవుతాయి మళ్ళా.
ఇటు చూడాలి అందరూ.
ఇటు పెట్టు గిటు చూడు మమ్మీ, మమ్మీ గిటు చూడే.
కదా
ఫోటో తిని వీడియో
ద్వారా కదా ఫోటో.
నా దాంట్లో చూడు, క్లారిటీ కాదు.
కొద్దిగా గ్యాప్. స్మైల్ కావాలి నాకు, స్మైల్ కావాలి.
తీయను ఒకసారి స్మైల్ కొంచెం.
మూడో వాక్య భాగం చదవాల్సి ఉంటుంది. యోహాను సువార్త రెండవ అధ్యాయం మొదటి పది వచనాలు. ఐజక్ పాస్టర్ ఎక్కడున్నా కూడా, Lenin Nagar Isaac pastor, Isaac pastor లేడు.
మంచిది. ఆ, యోహాను సువార్త రెండవ అధ్యాయం చదువుకుందాం. ఇంకెవరైనా ఉన్నారా చూద్దాం. యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి. ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసం లేదని ఆయనతో చెప్పగా, యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేమి పని, నా సమయం ఇంకనూ రాలేదనెను. ఆయన తల్లి పరిచారకులను చూచి, ఆయన మీతో చెప్పునది చేయుడనెను. యూదుల శుద్ధీకరణ మహిమను బయలుపరచెను. అందువలన ఆయన శిష్యులను ఆయన యందు విశ్వాసం ఉంచిరి. దేవుడి మాటలు దీవించుగాక. మనం ఈ వాక్యాలన్నీ చదవబడ్డాయి, దీవించబడినట్టుగా మన మధ్యలో మధుసూదనయ్య గారు, ముస్త్యాల పాస్టర్.
మరి ఈ విధంగా ఉంటూ.